nellore రూరల్ నియోజకవర్గంలో వాడవాడల తెలుగుదేశం పార్టీని, జనసేనని అభిమానించే ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్తగా మనవి చేస్తూ ఉన్నా. ఇక ఎన్నికలు అనేవి మరో మూడు రోజుల్లో, నాలుగు రోజుల్లో నోటిఫికేషన్ రాబోతుంది. ఓ నెల రోజుల్లో ఎన్నిక పూర్తవుతుంది. ఈ నెల రోజుల్లో ఎవరైతే కష్టాల్లో తెలుగుదేశం పార్టీలో, జనసేనలో పనిచేశారో వారందరూ కూడా ఉద్యమ స్ఫూర్తితో వీధుల్లోకి వచ్చి పార్టీలకు అండగా నిలబడి ప్రజల్ని చైతన్యవంతం చేసి ఒక పెద్ద మెజార్టీ nellore రూరల్ నియోజకవర్గంలో అటు ఎమ్మెల్యేగానే కాకుండా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఏ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వివాదరహితుడు, పది మందికి సాయం చేసిన వ్యక్తి, అనేక రకాల సేవా కార్యక్రమాలు చేసిన వ్యక్తి. అలాంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కూడా మీరు అండగా నిలవాలని ఒక మంచి ఎంపీ అభ్యర్థి మనకు దొరికాడు. ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు దేశంలో ఉండే అనేక మంది కేంద్ర మంత్రులతో, అనేక రాష్ట్రాల ముఖ్యమంత్రులతో, భారత ప్రధానమంత్రి గారితో కూడా దగ్గర సంబంధాలు కలిగిన వ్యక్తి. అలాంటి వ్యక్తి సమాజానికి మేలు చేయాలా, అవసరమైతే సొంత నిధులు ఖర్చు పెట్టిన మేలు చేయాలని గత పదేళ్లుగా చేసుకుంటూ వస్తున్నారు. ఎంతోమంది విద్యార్థుల్ని ఉచితంగా చదివిస్తూ ఉన్నారు. అదేవిధంగా వైద్య సేవలు అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా మారుమూల గ్రామాల్లో కూడా వాటర్ ప్లాంట్లు సైతం ఏర్పాటు చేశారు. కరోనా కష్టకాలంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సేవలు కూడా మీరు గుర్తుకు తెచ్చుకోండి. అనేక సేవా కార్యక్రమాలే కాకుండా హిందువుల, ముస్లింల, క్రైస్తవుల తేడా లేకుండా అనేక ధార్మిక కార్యక్రమాలు అన్ని రకాల కూడా ఒక మంచి మనసున్న వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. వారికి కూడా అండగా నిలవాలని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు nellore పార్లమెంటు నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయటం అది జిల్లాకే ఒక శుభపరిణామంగా నేను భావిస్తున్నాను.